జై telangana, జై telangana, జై telangana అంటే పిడికిలు పిడికిళ్ళని లేవాల. మొత్తం గ్రౌండ్లో ఉన్న చెయ్యి ఉన్న ప్రతి ఒక్కరు పిడికిలు లేపాల. జై telangana. వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా జై telangana. ఇంతేనా మీ వనపర్తి దమ్మంతా ఇంతేనా? దమ్ము లేదా వనపర్తిలో? జై telangana. హైదరాబాద్ కినవడాల జై telangana. Thank you. గౌరవనీయులు, పెద్దలు, మాన్యులు, పార్టీ స్థాపించిన మొదటి రోజు నుండి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఒక సోదరుడిగా, సహోదరుడిగా, ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఒక కుడి భుజంగా మొదటి నుండి గులాబీ జెండా కట్టిన నాటి నుండి, ఎత్తిన నాటి నుండి దించకుండా 23 ఏళ్ల పాటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని ప్రతి గ్రామానికి తిరిగి ఉద్యమాన్ని బలోపేతం చేసి ప్రభుత్వం వచ్చిన తర్వాత, రాష్ట్రం వచ్చిన తర్వాత ఈరోజు అభివృద్ధిని, సంక్షేమాన్ని తన దక్షత కలిగిన నాయకత్వంతో, తన సమర్థవంతమైన ఆలోచన విధానంతో ముందుకు తీసుకొని పోతున్న గౌరవనీయులు, మీ అందరికీ అత్యంత ఆప్తులు, మీ అందరి అభిమాన నాయకులు, వ్యవసాయ శాఖ, కోఆపరేటివ్ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు శ్రీ పోతుగంటి రాములు గారు, వేదికపై ఆసీనులైన గౌరవనీయులైన సహచర శాసనసభ్యులు, సహచర శాసన మండలి సభ్యులు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, ఇంకా ఇతర హోదాల్లో ఉన్న రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ల అధ్యక్షులు, అదేవిధంగా వేదిక పైన గౌరవనీయులైన ప్రజాప్రతినిధులకు, మా అధికారులకు, జిల్లా కలెక్టర్ తేజస్ పవార్ గారికి, ఇంకా ఇతర జిల్లా అధికారులందరికీ, అందరికంటే ముఖ్యంగా ఈరోజు వనపర్తిలో ఇంత పెద్ద ఎత్తున బ్రహ్మాండమైన బహిరంగ సభ, ప్రత్యర్థుల గుండెలు అదిరిపోయేలాగా, ప్రత్యర్థుల గుండెలు జల్లుమనేలాగా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మా అన్నదమ్ముళ్లకు, అక్కా చెల్లెళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. మా పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేకించి నమస్కారాలు చేసుకుంటా ఉన్నా. ఇవాళ వనపర్తిలో పొద్దున్నుండి ఇప్పటిదాకా మొత్తం నిరంజన్ రెడ్డి గారు ఒక కుటుంబ పెద్ద తన ఇంటిని ఎట్లయితే చూపెడతాడో కొత్తగా వచ్చిన అతిథికి, ఇది చూడండి, ఇగో ఇది మా షాదీ ఖానా, ఇది చూడండి, ఇది మా వ్యవసాయ మార్కెట్ యార్డు, ఇది చూడండి, ఇది మా కాలేజు, పాలిటెక్నిక్ కాలేజు. ఇగో ఇది చూడండి, ఇది మా ఐటీఐ. ఇగో ఇది చూడండి, ఇది మన పార్టీ ఆఫీసు. ఇగో ఇది చూడండి, సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు మీద కట్టిన కళాభారతి కళాభవనం అంటూ కొత్తగా ఇల్లు కట్టుకున్న కుటుంబ పెద్ద ఎట్లయితే ఇంట్లోని ఒక్కొక్క అర్ర, ఒక్కొక్క ఇల్లు, ఒక్కొక్క రూమ్ చూపెడతాడో ఆ పద్ధతిలో ఈరోజు మీ జిల్లాకి, మీ నియోజకవర్గానికి ఒక కుటుంబ పెద్దలాగా గర్వంతో సంతోషంతో 65 ఏళ్లలో చేయని పనిని నిరంజన్ రెడ్డి గారు ఇవాళ తిరిగి చూపెడతా ఉంటే నిజంగా కూడా హృదయం ఉప్పొంగిపోయింది, చాలా సంతోషం అనిపించింది. కానీ ఇప్పుడే మంత్రి గారు ఒక మాట అన్నారు, నిరంజన్ రెడ్డి గారు, అభివృద్ధిలో సిరిసిల్లతో సిద్దిపేటతో పోటీ పడతామన్నారు. చాలా సంతోషం, అన్ని నియోజకవర్గాలు పోటీ పడవలసిందే. కానీ నేను ఇక్కడ వనపర్తి అన్నదమ్ములను, అక్క చెల్లెలను అడుగుతా ఉన్నా, మరి పోయినసారి సిద్దిపేటలో హరీష్ రావు గారికి 1,18,000 ఓట్ల మెజారిటీ వచ్చింది, నాకు సిరిసిల్లలో 90,000 ఓట్ల మెజారిటీ వచ్చింది. మరి సిరిసిల్లతో సిద్దిపేటతో అభివృద్ధిలో పోటీ పడాలంటే మెజారిటీలో కూడా నిరంజన్ రెడ్డి గారికి మీరు ఆ మెజారిటీ ఇచ్చి గెలిపించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇలా పెద్ద కథ ఏం లేదు. మీరు బాగా నిరంజన్ రెడ్డి గారికి అవతలోని డిపాజిట్లు గల్లంత అయ్యేటట్టు ఓట్లేసి గెలిపిస్తే ఇంకా నిధులు వరదలు వరదలాగా వేల కోట్ల నిధులు మీకు తన్నుకుంటూ వస్తాయి, అందులో అనుమానమే లేదు. ఇప్పటిదాకా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. 65-70 ఏళ్లలో స్వాతంత్రం వచ్చి 76 ఏండ్ల నిరంజన్ రెడ్డి గారు ఎమ్మెల్యే 5 ఏండ్ల, 5 ఏళ్ళు కూడా నిండలే, ఇంకా 5 ఏళ్ళు ఇంకో 2 నెలలు అయితే నిండుతుంది. 71 ఏళ్లలో ఆ దగుల్బాజీలు, ఆ అసమర్థులు చేయలేని పని ఈ 5 ఏళ్లలో నిరంజన్ రెడ్డి గారు చేసిన మాట వాస్తవమైతే గట్టిగా చప్పట్లతో వారికి అభినందనలు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఏం చేసిండ్రు అని సన్నాయి నొక్కులు నొక్కే సన్నాసులు కొంతమంది ఉంటారు. ఇక వాళ్ళ కోసం నేను కూడా లెక్క తెచ్చుకున్నా ఏం చేసిండో నిరంజన్ అన్న. వనపర్తిలో ఏం జరిగింది, telangana వస్తే ఏమైంది, నిరంజన్ రెడ్డి గారికి మంత్రి పదవి వచ్చింది, ఆయన పెద్దోడైండని కొంతమంది సన్నాసులు మాట్లాడతారు. ఇదివరకు ఉద్యమంలో ఆనాడు ఏ పదవి ఆశించి రాష్ట్రం వస్తుందో రాదో తెలియని రోజుల్లో ఏ పదవి ఆశించి ఆనాడు కేసీఆర్ గారితో నిరంజన్ రెడ్డి గారు బయలుదేరలేదు. ఆనాడు దిక్కు దారి తెలియని రోజులు, అగమ్య గోచరమైన పరిస్థితి 2001లో ఒకవైపు చంద్రబాబు నాయుడు, ఇంకోవైపు అటల్ బిహారీ వాజ్పేయి, ఇంకోవైపు 125 సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ. ఈ ముగ్గురితోని తలపడడం అంటే దుస్సాహసం. ఆనాడు బయలుదేరినప్పుడు నిరంజన్ రెడ్డి గారికి మంత్రి అయితా ఎమ్మెల్యే అయితా అన్న ఆశ లేదు. telangana వస్తే చాలు, మా ప్రాంత ప్రజల కష్టాలు పోతే చాలన్న ఆలోచన తప్ప ఇంకోటి లేదు. కానీ ఈరోజు అవకాశం వచ్చి అదృష్టం వచ్చి ఎమ్మెల్యే మంత్రి అయితే ఏం జరిగింది వనపర్తిలో? ఎన్నడన్నా కలలో కూడా అనుకున్నారా వనపర్తి జిల్లా అవుతుందని? ఎన్నడన్నా అనుకున్నారా మీరు? ఇవాళ వనపర్తి జిల్లా చేసిన ఘనత గౌరవనీయులు నిరంజన్ రెడ్డి గారిది, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. గట్టిగా చప్పట్లతో వారికి ధన్యవాదాలు చెప్పాలని కోరుతా ఉన్నా.
ఒక జూనియర్ కాలేజీ కోసం, ఒక డిగ్రీ కాలేజీ కోసం, ఒక జూనియర్ కాలేజీ కోసం ధర్నాలు, రాస్తారోకోలు, కొట్లాటలు, అరెస్టులు, కేసులు. కానీ అట్లాంటి వనపర్తిలో ఈరోజు గల్లా గల్లా ఎగరేసి చెప్పొచ్చు, కాలర్ ఎగరేసి చెప్పొచ్చు, మాకు జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజ్ కాదు, మెడికల్ కాలేజ్ వచ్చింది, నర్సింగ్ కాలేజ్ వచ్చింది. 550 కోట్ల రూపాయలతో మా వనపర్తిలో ఈరోజు మా పిల్లలు ఇక్కడనే సర్కారు.